ఇంకా బాలు ఏమంటే మందు తాగి బండి డ్రైవ్ చేస్తున్నాడని చెప్పేసి కావాలనే గుణ అయితే యూట్యూబ్లో అయితే పెట్టేశాడు కదా, ఫుల్ వైరల్ అవ్వడంతో బాలుకి ఇంకా కస్టమర్స్ బండి ఎక్కకుండా ఉండడం, ఆర్డర్స్ కూడా క్యాన్సిల్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఏం జరిగిందో అర్థం కాలేదన్నమాట. ఇంకా ఇంటికి రాగానే ఇంట్లో వాళ్ళందరూ నువ్వు ఇలాంటి పని చేసావు, అలాంటి పని చేసావు అనగా నేనేం చేశాను అంటే తాగేసి బండి నడుపుతావా అంటే నేను తాగి ఏ రోజు బండి నడపలేదు, కావాలని గునా చేశాడు కదా, ఆ విషయం వీళ్ళకి తెలియదు కదా ఎవరు చేశారు ఏంటి అని చెప్పేసి ఇంకా మీనా కూడా బాలుని అనుమానిస్తుంది. లాస్ట్కి బాలు వాళ్ళ నాన్న కూడా బాలుని అయితే కొట్టడానికి చేయి పైకెత్తుతాడనమాట. ఇంకా వాళ్ళ అమ్మకి, రోహిణికి, మనోజ్కి ఇదే కదా దొరికింది సందు, బాలుని ఎలాగా తిడదామా ఎలా ఇరికిద్దామా అని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉంటారు. కానీ నేనైతే చేయలేదు, ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పేసి బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ మీనా కూడా ఆ విషయాన్ని నమ్మి బాధపడుతూ ఉంటుంది. నిజం మీనా, నేను తాగి బండి తోలలేదు మీనా, నేను తాగితే తాగానని చెప్తాను మీనా అని చెప్పేసి బాలు అంటూ ఉంటే అక్కడి నుంచి బాలు వెళ్ళిపోతాడనమాట. అవును కదా, ఈయన తాగితే తాగానని చెప్తాడు కదా అని చెప్పి అప్పుడు అనుమానిస్తుంది అనమాట మీనా.